కనపడుతున్నాయి కదా, సంక్రాంతి పండుగ వచ్చేసింది. ఇంకా అందుకని మేము కూడా సంక్రాంతి పండుగ ముందుగానే అరిసెలు చేసేసుకున్నాం. మనకి మన ఇంట్లో అమ్మ వాళ్ళు అత్త వాళ్ళు చేసి పెట్టినప్పుడు ఏం తెలియదు, మనంతరికి మనం చేసుకున్నప్పుడు కానీ తెలిసేది అరిసెలు కష్టం ఏంటో. మనం ముందుగానే బియ్యం నానబెట్టుకుని వాటిని ప్రాసెస్, మళ్ళీ బియ్యాన్ని నానబెట్టిన వెంటనే కడిగి పెట్టుకోవాలి, మళ్ళీ సాయంత్రానికి కడగాలి, మళ్ళీ మార్నింగ్ కడగాలి. అలా 2 డేస్ నానబెట్టుకోవాలి. బియ్యం అయితే 4 కిలోల బియ్యం అయితే పోసాము. అది ముందు రోజు నానబెట్టుకున్నాను నేను, 2 డేస్ అయితే పెట్టలేదు. అలా పెట్టుకుంటే 2 డేస్ పెట్టుకుంటే ఇంకా అరిసెలు చాలా బాగుంటాయి అంట. 4 అవర్స్ అయితే కంపల్సరీ ఉండాలి. బియ్యం అయితే క్లీన్ అయిపోయి బియ్యం పట్టించుకురావడానికి అయితే మేము వడగట్టేసాం బియ్యాన్ని అయితే. పొయ్యి మీద అరిసెలు చేస్తున్నాం కాబట్టి బయట పొయ్యి అయితే మంటిచ్చేసాము. తినడానికి ఒక చిన్నమ్మ వస్తుంది. ఆ చిన్నమ్మ వచ్చేలోపే మేమైతే పొయ్యి రగిలి చేసామంటే ఆమెకి ఈజీ అయిపోతుంది కదా. ఇంకా బెల్లం పాకం అయితేనేమో 4 కిలోల బియ్యం పోసాం కదా, వాటికైతే బెల్లం 2.5 కిలోల బెల్లం అయితే తీసుకున్నాం ఈ అరిసెలోకి. ఇంకా వాటిని అయితేనేమో ముక్కలు ముక్కలు చేసేసామంటే తొందరగా కరిగిపోతుంది అని చెప్పేసి ఈ విధంగా అయితే నలగొడుతున్నాం.
తుపుక్కంది కదా, అంత రిస్క్ అవసరం వేసేద్దాం.
ఇంకా ఫోన్లో వేసేద్దాం అన్నా కూడా ఇంకా వద్దులే కరగదు కదా ఆలస్యమైద్ది అని చెప్పి పరిమాల అవి చిన్న చిన్న ముక్కలు అయితే చేసేస్తుంది. ఇంకా ఈ బెల్లానికి సరిపోని వాటర్ అయితే హాఫ్ లీటర్ నీళ్ళు అయితే పోసాము.
నీళ్ళు ఎండిపోతానా?
అన్నీ చేసేటప్పుడు మేమే చేస్తున్నట్టు ఫీలింగ్ వచ్చేసింది. కాకపోతే మేము కాదులే అన్నీ కానీ ప్రిపేర్ చేసేస్తున్నాం ముందుగా. ఇంకా హాఫ్ లీటర్ అయితే నీళ్ళు పోసేస్తున్నాం ముందుకు. ఆరు కొన్ని పోస్తే తొందరగా పాకం వచ్చిద్ది అనుకుంటాం కానీ కాకపోతే సరిపోని పోస్తేనే ఉడికిద్దంట బెల్లం. బెల్లం ఉడికినప్పుడే అది టేస్ట్ పెరుగుతుంది. ఎలా పడితే అలా పాకం వచ్చేసినా కూడా టేస్ట్గా ఉంటుంది.
యాలకులు
వేసుకోవాలి. స్వీట్ కదా, యాలకులు వేస్తేనే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇంకా నువ్వులు కూడా నేతిలో వేయించుకుని పెట్టుకోవాలి.
కరుగుతుంది కదా, ఒక్కసారి నేను ఆ సలిమిడి తిప్పే కర్రబెట్టి చూస్తున్నాను. నాకైతే వీలు కుదిరినట్లేదు, ఇంకా కొంచెం కరగాలి. వాటర్ కొంచెం వేయమంటే వేద్దామని చూస్తే మళ్ళీ వద్దన్నారు. కంపల్సరిగా పిండి అయితే జల్లించి పెట్టుకోవాలి తడిపిండిని. ఆ తడిపిండి జల్లించేటప్పుడు కూడా అలా కింద పిండి ఇలా పడుతుంటుంది కదా, జల్లించినప్పుడు అది అద్దుకుంటూ ఉండాలి, అలా పొడిగా డ్రైగా అవనీయకుండా.
ఒకళ్ళతో రోట్లో దంచుతారు కదా, అప్పుడు తడిపిండి చాలా బాగుంటాయి అరిసెలు అలా దంచుకుని చేసుకుంటే. కాకపోతే మిషన్లో పట్టించుకొచ్చేసాము ఈ పిండి అయితే. జల్లించి పెట్టేసుకుంటున్నాను. పిండి జల్లించినప్పుడు అలా ఒత్తుకుంటూ జల్లించుకోవడం వల్ల తడిపిండి త్వరగా డ్రైగా అయిపోకుండా ఉంటుంది.
ఇంకా చిన్నమ్మ వచ్చింది కదా, పాకం అంతా కూడా రెడీ అయిపోతుంది. ఇంకా వడగట్టుదాము. అడుగున ఏమైనా చిన్న చిన్న రాళ్ళు ఉన్నా కూడా పోతే బెల్లంలో తప్పనిసరిగా వడగట్టాల్సిందే అని చెప్పేసి వడగట్టేసి మళ్ళీ పాకం పెట్టారు. అరిసెల పాకం వచ్చిందో రాలేదో అని తెలుసుకోవడానికి ఒక ప్లేట్లోకి నీళ్ళు తీసుకుని ఆ కర్రంపటి ఇలా పాకం తిప్పుతూ ఉంటాం కదా, సలివిడి కర్ర, ఆ కర్రతో కొంచెం ఆ ప్లేట్లోకి వేసుకొని చేత్తో ఇలా ఇలా అన్నప్పుడు అది ముద్దలాగా తయారయ్యి ప్లేట్కి వేసి కొడితే టంగున అన్నంటే ఆ పాకం వచ్చేసినట్టే.
వచ్చే విధానం వీడియో తీసాను కదా, అది మిస్ అయింది. ఇక పాకం అయితే వచ్చేసింది. పిండి వేద్దామని చెప్తున్నారు. సరే అని చెప్పేసి నేను వేస్తున్నాను పిండి. వేయటం కూడా అది తిప్పుతూ ఉన్నప్పుడు తిప్పింది కలిసిపోయిన తర్వాతనే మళ్ళీ పిండి వేయాలంట. అది చూసుకుంటూ వేసుకోవాలి. అల్లుమిల్లి ఉండలు లేకుండా పాకాన్ని అయితే తిప్పుకుంటూ ఉండాలి.
ఇలా ఉంచిపోయినా, ఇది ఇలా ఉంచిపోయినా
వద్దమ్మా, అట్టగే దింపుతాను ఉండు, నీకు ముందు దింపుతా ఉండరా.
మొత్తం పిండి కలిసిపోయే వరకు, అంటే అది కర్ర కలిపే కర్ర ఉంది కదా, అది కలుపుకుంటూ ఇలా పైకి లేనప్పుడు బాగా కారుతుంది అనుకో పిండి పట్టుతుంది, అది తెలిసిద్ది అనమాట. అలా చూసుకుంటూ కలుపుకోవాలి. అందులో పిండి ముద్దలు లేకుండా ఉండేలాగా కలుపుకోవాలి. చేతులు కూడా నొప్పి పుట్టేస్తాయి. ఇంకా అందుకని పిండి ఎక్కువ వేయకూడదు. చూసుకుంటూ మొత్తం కలిపిన తర్వాత వేసుకుంటూ ఉండాలి. బెల్లం పాకం కూడా వేడిగా ఉండాలి, అందుకని అది గబగబా కలిపేస్తూ ఉంటారు కలిసిపోవాలని, లేకపోతే పిండి ఎక్కువ పట్టదంట. బియ్యానికి ఇన్ని బెల్లం అని చెప్పి మనం పాకం పట్టినప్పుడు ఆ పిండి అంతా కూడా సరిపోయే వరకు అది హీట్గా ఉన్నా కూడా గబగబా కలిపేసుకుంటే మొత్తం పిండి కూడా పట్టిద్ది కదా. వీడియోలు చూస్తున్నట్టుగా అది కలిపేటప్పుడు అది గట్టిగా అయిపోతుంది. అది మళ్ళీ అయినా కూడా కారుతుంది కదా, అప్పుడు మళ్ళీ పిండి వేసుకుని కలుపుతున్నాము.
అరిసెలన్నీ వండటం అయిపోయేంత వరకు కూడా సలివిడి అదే స్టేజ్ లో ఉండాలి కాబట్టి చూసుకుంటూ పిండి వేసుకోవాలి.
ఇంకా పిండి అంతా మొత్తం వేయటం అయిపోయింది. కాకపోతే అదంతా కూడా కలిసిపోయే వరకు, ఆ పిండి అంతా కలిసిపోయే వరకు కర్రతో ఒకే విధానంగా కలుపుకుంటూ ఉంటే మొత్తం పొడి పిండి అనేది లేకుండా చక్కగా కలిసిపోతుంది. పిండి కలపడం అయిపోతుంది కదా, ఆయిల్ అయితే పెట్టేసాము.
ఒక ప్లేట్ అమ్మా, ఇది వేసుకోవటానికి కావాలి ప్లేట్.
ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. కూడా బాగా కాకపోతే అవి వేయంగానే పైకి పొంగుతూ రావన్నమాట.
అమ్మాయి
ఆయిల్ కూడా బాగానే ఫ్రై అవ్వాలి. ఇంకా నువ్వులు యాలకులు అవన్నీ దంచి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసిన తర్వాత ఆ పైన నెయ్యి కూడా వేసుకోవాలి.
నిన్ను కాదులే సనమ్మ,
ఆయిల్ కాగిందో లేదని చెప్పి టెస్ట్ చేస్తున్నారు. కొంచెం పిండి వేస్తే అది పొంగుతో పైకి వచ్చింది, అందుకని
మంచుతాను.
ఇది ఎందుకు
తీసి అరిసెలు వేసేస్తారు. కవర్ ఉంటుంది కదా, ఆయిల్ కవర్ మీద కూడా అరిసెలు చేసుకోవచ్చు.
ఘాట్లు గరిటతో తిప్పొచ్చు కదా.
చిన్న సైజ్ చేసుకుంటేనే మనం ఆయిల్లో తీసి వేసుకునేటప్పుడు కూడా వీలుగా ఉంటాయి. పెద్ద సైజ్ వేసుకున్నా కూడా మనం అప్పకలతో అవి ఒత్తేటప్పుడు కూడా వీలుగా ఉండవు.
పెద్దగా చేయను అరిసే
అందుకని ఆయిల్ అంతా పోకుండా అలా ఉంటాయి.
వద్దులే, పర్లేదు,
చిన్న చిన్న సైజ్
చాలా
మీకు తెలుసు కదా.
అనుకో కరెక్ట్గా మనం ఆయిల్ ఇలా ఒత్తుకున్నప్పుడు కూడా అవి చక్కగా ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది.
నీకేంటి నువ్వు చేస్తాను నీకు.
అరిసెలకి పప్పు నూనె వాడుకుంటే చాలా టేస్ట్గా కూడా ఉంటాయి అంట అరిసెలు. అందుకని పప్పు నూనె వేసాము. అందుకని చూస్తున్నారు కదా నురుగులాగా అనిపించేసింది. స్టార్టింగ్ అలా ఉంది కానీ వద్దాకలేదు, మంచిగానే ఉంది నూనె. పొయ్యి మీద ఎంత ఫాస్ట్గా అయిపోతాయి అంటే చూస్తున్నారు కదా, వేసింది వేసినట్టుగా ఇలా పొంగుతూ పైకి వచ్చేస్తున్నాయి.
జాగ్రత్త.
ఇంకా అవన్నీ ఇలా ఒత్తడమే ఆలస్యం అనమాట.
ఆగు, అది తీసాక.
నేనే ఒత్తుతున్నాను అప్పకలతో. అరిసెలు తీసినట్టుగా ఇవి అప్పకలతో నేను ఒత్తుతున్నాను కదా, ఆయిల్ అయితే పోతుంది. సాధ్యమైనంత వరకు అయితే చేస్తున్నాను. ఇంకా గడ్డి వరిగడ్డి ఉంటుంది కదా ఎండిపోయింది. వరిగడ్డి ఏంటంటే మనం ఆయిల్ పిండేసి దాని మీద పెడుతున్నాం కదా, ఇంకేమైనా ఆయిల్ ఉందనుకోండి అదంతా కూడా పీల్చేసుకుంటుంది. సాధ్యమైనంత వరకు వరిగడ్డి మీదనే ఇలా పెట్టి అరిసెలు అయితే చేసుకుంటూ ఉంటారు అందరూ. ఉన్న వాళ్ళైతే నార్మల్ గానే చేసుకుంటారు. కొంతమంది పూరి ప్లేస్ తో కూడా ఒత్తుతుంటారు. కొంతమందికి ఏమో చెక్కతో ఇలా కూర్చుని ప్లేట్ లో పెట్టుకుని ఒత్తాయి ఉంటాయి. ఈ సంక్రాంతి అరిసెలు అయితే ఈ విధంగా అయిపోయినాయి. చూస్తానికి కన్నులు నిండుగా చాలా బాగా ఉన్నాయి, కలర్ఫుల్ గా అనిపించింది. ఆ రోజు ఆ రోజు తినడమే కాదు, పండగ ముందు నుంచి తినడం కూడా పండగేను. అందుకని మేమైతే ముందే చేసేసుకున్నాము. మాకు సంక్రాంతి వచ్చేసరికి అరిసెలు అయితే అయిపోతాయి. మేము మళ్ళీ సంక్రాంతికి అరిసెలు చేసుకుంటాం. మీద ఇలా
వెడల్పుగా వేసాం కదా, మొత్తం తొందరగా చల్లారిపోతాయి. ఆ చల్లారిపోయిన ఇలా సైడ్కి పెట్టేసుకుని ఆ వేడి వేడి వేసుకుంటూ ఉంటే మళ్ళీ ఆ గడ్డ అంతా కూడా ఆ నూనె పీల్చేసుకుంటూ ఉంటుంది అరిసెలు.
సో ఆ చిన్నమ్మ కొంచెం సలివిడిలో నీళ్లు కలిపేసి అవి ఇలా నూనెలో వేయటం వల్ల పొంగుతూ వచ్చినాయి. అవి బొబ్బట్లు అంటారంట. అవి ఇంకా టేస్ట్ గా ఉన్నాయి.
మనకి అరిసెలు అయితే ఈ విధంగా పూర్తయ్యాయి. చూస్తున్నారు కదా మా అరిసెల్ని, బాగున్నాయా? మీ అందరికి కూడా నచ్చినాయా? మీరు కూడా మీ సంక్రాంతికి అరిసెలు తప్పకుండా చేసుకుంటారు, నాకు తెలుసు. అందరూ కూడా మీ ఇంట్లో వాళ్ళు చేసిన పిండి వంటలు తింటూ వాటితో పాటు ఈ అరిసెలను కూడా ఆస్వాదిస్తూ ఉంటారని చెప్పి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తూ ఉండి మీ అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలతో పాటు
అరిసెలు ఎలా అనిపించినాయి ఒక కామెంట్ అయితే చేయండి. నచ్చినట్టయితే లైక్ కూడా చేయండి. ఇలాగే మన వీడియోని అయితే ఫాలో అవుతూ ఉండండి.